అనేది కూడా లెక్క చేయకోకుండా 9:30కే వచ్చారు సార్ ఈ నియోజకవర్గంలో. ఎప్పుడు సార్ వస్తారు సార్ అని చూడాలని ఎంత ఆనందంగా ఈ రోజు ఎండ అనేది లెక్క చేయకోకుండా ఉండే వాళ్ళు ఎవరంటే Raptadu నియోజకవర్గం ప్రజలను కూడా చెప్పొచ్చు సార్. సార్ నేను మంత్రిగా ఉన్న మీరు మినిస్టర్గా ఇచ్చినప్పుడు మన Raptadu నియోజకవర్గంలో దాదాపు ఎక్కడా కూడా జరగలేదు సార్ అంత అభివృద్ధి. Raptadu నియోజకవర్గంలో 5,000 కోట్ల రూపాయలతో ఇక్కడ అభివృద్ధి చేసిన ఘనత మన అన్న చంద్రబాబు నాయుడు గారికి కూడా దక్కుతుందని చెప్తున్నాం. అదేవిధంగా ఈ మన తెలుగుదేశం ప్రభుత్వంలోనే దాదాపు పేరూరు ప్రాజెక్టుకి 804 కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేసిన మా అన్న చంద్రన్నను కూడా మేము గొప్పగా చెప్తున్నాం సార్. చేసిన తర్వాత మన ప్రభుత్వం పోయినాక కనీసం ఎక్కడిదక్కడే ఆగిపోయింది. రైతాంగం అంతా ఈ రోజు ఇబ్బందులు పడుతున్నారు సార్. దానికన్నా ముఖ్యంగా భూములు ఇచ్చిన రైతన్నలు వాళ్ళకి ఎప్పుడు కూడా నేను పాదాభివందనం చేస్తాను సార్. డబ్బులు ఇంతవరకు ఒక్క రూపాయి రాకపోయినా మళ్ళీ మన సార్ చంద్రబాబు నాయుడు గారు వస్తారు, మాకు డబ్బులు వస్తాయనేది ఒక ఆశతో నమ్మకంతో మా రాప్తాడులో కూడా ఉన్నారు సార్. అదేవిధంగా సోమరవానపల్లి రిజర్వాయర్ కూడా అది పూర్తి చేయించాలని ప్రత్యేకంగా మా రైతులందరి తరపున నేను సార్ కూడా నేను కోరుకుంటున్నాను. పుట్టకనం రిజర్వాయర్ కూడా అయింది సార్, అది కూడా క్యాన్సిల్ చేసి 3 ముక్కలు చేసిన ఘనత ఎవరంటే ఒక ప్రకాష్ రెడ్డి అని కూడా మనం చెప్పొచ్చు సార్. ఇదే సభలో ఇక్కడే రాప్తాడులో ఒక సైకో సీఎం, ఒక ముఠా సీఎం కూడా ఇదే సభలో ప్రకాష్ రెడ్డిని కూడా పక్కన పెట్టుకొని నేను ప్రాజెక్టులు కూడా నేను పూర్తి చేస్తాను, దాదాపు పిల్లకాయలు కూడా చేపిస్తాను, 1,00,000 ఎకరాలకు నీళ్లు ఇస్తానని ఆ రోజు సీఎం చెప్పారు సార్. ప్రకాష్ రెడ్డి కూడా చెప్పారు. మా రైతులు ఇప్పుడు అడుగుతున్నారు, మనం మాకు పిల్లకాలువలు ఇచ్చావా, పిల్లకాలు ఇవ్వకపోతే నేను మీసం తీసుకుంటానని కూడా ఆ రోజు ప్రకాష్ రెడ్డి కూడా చెప్పారు సార్. ఎందుకంటే ఏదో సులభం అనుకుంటారు, ఏది చెయ్యాలన్నా మన అన్న చంద్రబాబు నాయుడు గారు చేయాలి తప్ప ఏ ప్రకాష్ రెడ్డి కాదు. ఒక సైకో సీఎం, ఒక ముఠా సీఎం, ఒక ఫ్యాక్షన్ సీఎం కూడా ఫ్యాక్షన్ ని వ్యతిరేకించేది మన అన్న చంద్రబాబు నాయుడు గారు, ఫ్యాక్షన్ పోషించేది జగన్ రెడ్డి గారు అని కూడా మేమందరం కూడా గుర్తు చేస్తున్నాం సార్. ఇదే నియోజకవర్గంలో దాదాపు 3,000 పైన నాతో పాటు నా కొడుకుతో పాటు ఎంతో మంది కార్యకర్తల మీద 3,000 కేసులు పెట్టిన ఘనత కూడా ఈ రాప్తాడుకే జరుగుతుంది సార్. అనంతపురం జిల్లాలో కూడా ఎక్కడా కూడా లేదు. రాప్తాడులోనే ఏ చిన్న విషయం జరిగినా కేసులు పెట్టడం, పోలీసులు కూడా వన్ సైడ్ ఉండి చాలా ఇబ్బందులు కూడా పెట్టారు సార్. కానీ ఏ ఒక్కరు కూడా భయపడుకోకుండా ధైర్యంగా కూడా ఉండిన కార్యకర్తలు ఎక్కడంటే మా Raptadu నియోజకవర్గం అని కూడా నేను ప్రత్యేకంగా సార్ కూడా నేను తెలియజేస్తున్నాం.
అదే విధంగా సార్ జాకీ పరిశ్రమ కూడా మీరు తీసుకొచ్చారు. తెచ్చిన తర్వాత మెటీరియల్ దిగింది, వర్క్ కూడా జరిగింది సార్. మిషన్ దిగిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చినాక ఎమ్మెల్యే వాళ్ళ సోదరులు కూడా దాదాపు 15 కోట్ల రూపాయలు డిమాండ్ చేశారు కాబట్టి జాకీ కూడా ఈరోజు తెలంగాణ కూడా తరలిపోయిన విషయం. మళ్ళీ జాకీ ప్లేస్ లోనే మాకు మంచి పరిశ్రమ కూడా తీసుకొచ్చి ఇక్కడుండే ఈ ప్రాంతంలో ఉండే ఆడపిల్లలు కూడా ఆదుకునే బాధ్యత మీ భుజస్కంధాల మీద కూడా వేసుకోవాలని ప్రత్యేకంగా సార్ కూడా అడుగుతున్నాం. ఈ ప్రభుత్వం అదేవిధంగా సార్ ఇంకోటి ఏమంటే ఈ ఎమ్మెల్యే దోపిడీ ఇవన్నీ చేసినది రాక్రిట్ సంస్థ పేరుతో గృహాలు కూడా తెచ్చుకున్నారు సార్. టెండర్ వేసి తెచ్చుకున్న తర్వాత ఎక్కడ కూడా పూర్తి కూడా చేయలేదు సార్. ఎన్నోసార్లు పేపర్లో కూడా వచ్చింది, ఇంతవరకు పూర్తి చేసిన పరిస్థితులు కూడా లేవు. ఎవరైనా ఇంటికి సిమెంట్ కావాలన్నా, గుడికి సిమెంట్ కావాలన్నా, ఏం కావాలన్నా హౌసింగ్ పీడీకి ఫోన్ చేసి వాళ్ళ ద్వారా ఉచితంగా వాళ్ళకి ఎత్తిస్తానని ఆ రకంగా కూడా చాలా మంది పేదవాళ్ళకు కూడా ఇబ్బంది పెడుతున్నారని కూడా చెప్తున్నాం సార్. చాలా వరకు హౌసింగ్ లో మాత్రం వేల వందల కోట్లు ఫ్రాడ్ చేశారని మా జిల్లానే కాదు సార్, దాదాపు 5 జిల్లాలైన కాంట్రాక్ట్ తీసుకొని దాంట్లోనే డబ్బులు దాదాపు 200 కోట్లు పైగా కూడా తీసుకొని ఈరోజు ఇల్లు కూడా కట్టలేకపోతున్నారు సార్. దాదాపు ఇక్కడ చెరువు ఉంది సార్ ఒకటి, గంగలకుంట చెరువు సార్. ఒక కనీసం మన ప్రభుత్వంలో నా Raptadu నియోజకవర్గంలో 45 చెరువులకు నీళ్లు ఇచ్చినాం సార్. 120 చెక్ డ్యాములు కూడా మనం నీళ్ళు ఇచ్చామని నేను సార్ తెలుస్తున్నాం. కేవలం ఎమ్మెల్యే మాత్రం గంగలకుంట చెరువుకు నీళ్ళు ఇచ్చినానంటారు సార్, పక్కనే ఇదే పంచాయతీ. కానీ గంగలకుంటకి కేవలం ఒక్క రోజు మాత్రమే గంగలకుంటకు కూడా నీళ్ళు ఇచ్చారు సార్. మళ్ళా కూడా కాలువలన్నీ కూడా బోట్ చేపించి ఎప్పుడు చూసినా సునీతమ్మ నీళ్ళు ఇవ్వలేదు మీ గంగలకుంట వాళ్ళకని చాలా సార్లు కూడా చెప్తున్నారు సార్. కానీ మా గంగలకుంట వాళ్ళకి కూడా మీరు మాట ఇవ్వాలి సార్, తప్పకుండా దాన్ని గ్రాంట్ పెట్టి శాశ్వతంగా గంగలకుంటకు నీళ్ళు వచ్చేలాగా చేసే బాధ్యత మన సార్ కూడా తీసుకోవాలి. అతి ముఖ్యంగా సార్, నేను కూడా గ్రామాలు తిరిగినప్పుడు, ఇల్లు తిరిగినప్పుడు చాలా మంది రైతు సోదరులు కానీ వాళ్ళు చెప్పేది ఒకటే సార్, మన అనంతపురం జిల్లాలో ఎంతో మందికి కూడా భూమి లేకపోయినా భూమి ఉందని సృష్టించి చాలా మంది కూడా రేషన్ కార్డులు కూడా కట్ చేశారు సార్, పెన్షన్లు కూడా తీసేశారు. మన ప్రభుత్వం వస్తేనే తిరిగి మళ్ళీ వాళ్ళకి ఇవ్వాలని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం సార్. మహిళా డైరీ అని పెట్టారు. మహిళా డైరీ తర్వాత ఒక్కొక్క మహిళతో ఈ ప్రభుత్వం వచ్చినాక 10,000 10,000 ఎమ్మెల్యే వాళ్ళు కూడా వసూలు చేశారు. దాదాపు 10 కోట్ల రూపాయలు మహిళా డబ్బులు తీసుకొని 4 సంవత్సరాల తర్వాత మేమంతా కూడా డిమాండ్ చేస్తే ఆ డబ్బులు వెనక్కిచ్చారు, కొంతమందికి ఇచ్చారు. దాదాపు 4 సంవత్సరాలు అదే డబ్బులతో రియల్ ఎస్టేట్ కానీ భూదందాలు కూడా చేశారు సార్. మహిళలకు మాత్రం కేవలం 10,000 ఇచ్చి అమ్మ డైరీ అని వాళ్ళ అమ్మ పేరు మీద కూడా ఒక డైరీ కూడా పెట్టారని కూడా చెప్తున్నారు. దాంట్లో కూడా అన్ని ఫ్రాడే జరుగుతున్నాయి సార్.
తర్వాత సార్ చెన్నే కొత్తపల్లి మండలంలో హార్టికల్చర్ హబ్ కూడా లేదు సార్, అక్కడ సోలార్ హబ్ కూడా కావాలని మా వాళ్ళందరూ కోరుతున్నారు సార్. అనంతపురం రూరల్ మండలంలో తాగునీటి సౌకర్యం కూడా కావాలి సార్. నడిమి వంక ఉంది సార్, ప్రొటెక్షన్ వాల్ కూడా అక్కడ చాలా ముఖ్యం సార్. వర్షాలు వచ్చి మనంతా కూడా చాలా ఇబ్బంది పడినారు, ఇళ్ళలో కూడా నీళ్లు పోయినాయి. వాళ్ళని కాపాడే బాధ్యత అది మన మీద ఉంటే మీ మీదే ఉంటుంది సార్. తప్పకుండా ఆ ప్రొటెక్షన్ హాల్కి కానీ నీళ్లు కూడా ఇవ్వాలని ప్రత్యేకంగా సార్ కూడా నేను కోరుకుంటున్నా. 5 సంవత్సరాలు సార్ ఎమ్మెల్యే చాలా వరకు 5 సంవత్సరాలు ఇసుక మాఫియా, మట్టి మాఫియా, రియల్ ఎస్టేటు ఇవన్నీ కూడా చేశారు సార్. ఇంతకుముందు ఆయన ఎమ్మెల్యే కాకముందు ఫస్ట్ నిలబడినప్పుడు నా బనీనంతా బొక్కలే ఉన్నాయి, నేను ఇల్లు అమ్ముకున్నాను, ఈసారి నన్ను గెలిపిపోతే నేను నాకు పూలహారం వెయ్యాలని చెప్పిన నాయకుడు ఒక తోపు బ్రదర్స్ అని నేను సార్ కూడా చెప్తున్నా. మరి ఈరోజు బొక్కలు పడిన బనీన్ ఎక్కడుంది? నీ బొక్క ఆ రోజు బొక్కలు ఉన్నాయి. ఈ రోజు అన్ని కూడా హౌసింగ్ కూడా బొక్కలు పెట్టి దోసు.